వ్యవస్థ అనేది చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళకి సేవారత్న బిరుదులు కూడా ఇచ్చారు, వాళ్ళని చాలా ప్రోత్సహించారు, వాళ్ళు కూడా ప్రజలకు దగ్గరుండి సేవలు అందించారు అంటూ వాళ్ళని చాలా మెచ్చుకున్నారు. అయితే ఇదే వాలంటీర్ వ్యవస్థ విషయానికి వస్తే కొన్ని వాటిల్లో టీడీపీ, జనసేన వాటిని తీవ్రంగా విమర్శించారు. అయితే అదే వాలంటీర్ వ్యవస్థని ఇప్పుడు కంటిన్యూ చేస్తామంటున్నారు. మరి వాలంటీర్లలో కూడా ఎలాంటి స్పందన వ్యక్తమవుతోంది, దీన్ని ఏ రకంగా చూడాలి అన్నది మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నామండి. చెప్పండి.
మేడం, 1993లో అనుకుంటా, నాకు కరెక్ట్గా ఇయర్ కొంచెం అటు ఇటు గుర్తులేదు, హిమాచల్ ప్రదేశ్కి శాంతకుమార్ ముఖ్యమంత్రిగా అయ్యారు.
ఓకే, పర్లేదు చెప్పండి. ఓకే.
శాంతకుమార్ ముఖ్యమంత్రిగా అయినప్పుడు అక్కడ హిమాచల్ ప్రదేశ్లో మనందరికీ తెలిసినటువంటి విషయం ఏంటంటే అక్కడ యాపిల్ పండించేటువంటి రైతులు ఎక్కువ మంది ఉంటారు.
అవును అవును.
వాళ్ళ కోసం ప్రభుత్వం కొన్ని విధి విధానాలు రూపొందించింది. ఆ విధి విధానాలు రైతులు సమన్వయ లోపం వల్ల అర్థం చేసుకోలేకపోయారు.
ఓకే.
అర్థం చేసుకోలేకపోవడం వల్ల అవతల ఉండేటువంటి కాంగ్రెస్ పార్టీ వీరభద్ర సింగ్ నాయకత్వంలో ఉన్నటువంటి వాళ్ళు ఒక ఉద్యమం చేశారు. ఉద్యమం చేసినప్పుడు ఆ వీరభద్ర సింగ్ మంత్రివర్గంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆ యొక్క ఉద్యమం యొక్క తీవ్రతను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క మనం చేసినటువంటి విధి విధానాల్లో కొన్ని మార్చాలి అని చెప్పేసి ముఖ్యమంత్రి మీద ఒత్తిడి తీసుకొచ్చారు. ఆ ముఖ్యమంత్రి శాంతకుమారు, నేను మన రైతులకు సంబంధించినటువంటి దీర్ఘకాలిక ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని మన ప్రభుత్వం ఈ రకమైనటువంటి విధి విధానాలు రూపొందించింది.
ఓకే.
కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వీరభద్ర సింగ్ ప్రజలని కేవలం తాత్కాలికమైనటువంటి ఉపశమనం కోసం ప్రజల్ని రెచ్చగొట్టాడు. కాబట్టి ప్రజలు తప్పు తెలుసుకుంటారు, తెలుసుకున్నంత వరకు పర్వాలేదు, నా ప్రభుత్వం పడిపోయినా పర్వాలేదు అనుకున్నారు.
ఓకే.
తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లో ఇదే ప్రధాన అంశం అయింది.
ఓకే.
ఇదే ప్రధాన అంశం అయిపోయింది. భారతీయ జనతా పార్టీ ఓడిపోయింది, కాంగ్రెస్ వచ్చింది. వచ్చిన తర్వాత ఒక టర్మ్ జరిగిన తర్వాత ప్రజలు మేము ఏం మిస్ అయ్యామనేటువంటి విషయాన్ని గ్రహించారు మేడం.
ఓకే.
దాని తర్వాత 2 టర్ములు బీజేపీని అధికారంలో కూర్చోబెట్టారు.
ఆహా.
అంటే ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే రాజకీయాల్లో సహజంగా అన్ని రాజకీయ పార్టీలు ఎలక్షన్స్ ఎన్నికల సమయంలో ప్రజలకు హామీలు ఇస్తుంటారు.
అవును
ఈ హామీల్లో కొన్ని ఆచరణాత్మకమైనటువంటి హామీలు ఉంటాయి. ఈ హామీలు అధికారంలోకి రాగానే ప్రజలకు మనం ఏం హామీలు ఇచ్చాము, వాటిని ఎంతవరకు అమలు చేయాలి, ఆ అమలు చేస్తున్నటువంటి సమయంలో దానికి ఆర్థిక భారం అనేటువంటిది ప్రభుత్వం మీద ఎట్లా ఉంటుంది, ఆ పడేటువంటి ఆర్థిక భారాన్ని మనం ఏ విధంగా దాన్ని మళ్ళీ మనం బ్యాకప్ చేసుకోవాలనేటువంటిది ప్రభుత్వం దగ్గర ఒక స్పష్టమైనటువంటి విధి విధానం ఉన్నటువంటి సమయంలో ఉండేటువంటి అవసరం ఉన్నప్పుడు మాత్రమే ఎన్నికల హామీలు ఇవ్వాలి.
అవును. ఎస్.
కొన్ని ప్రభుత్వాలు ఏం చేస్తుంటాయి, ఆ యొక్క హామీలకు సంబంధించినంత వరకు వాళ్ళ దగ్గర ఏ విధమైనటువంటి పేపర్ ఉండదు, ఏముండదు, ఆచరణాత్మకమైనటువంటి హామీలు కాకుండా అలవిగానే హామీలు ఇస్తుంటారు. అంటే వాళ్ళకి ఏంటంటే, నేను ఈ రోజు అధికారంలోకి వస్తే చాలు, నేను ఇచ్చిన హామీలు తర్వాత సంగతి, అవసరమైతే ఆర్థిక భారమనో ఇంకోటనో ఇంకోటనో చెప్పి మనం తప్పించుకోవచ్చు, నా మెయిన్ లక్ష్యం అధికారంలోకి రావటం అనేటువంటి వ్యవహారంగా కొన్ని వ్యవహరిస్తున్నారు. ఇక మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినంత వరకు వచ్చినట్లయితే 2014 రాష్ట్ర విభజన తర్వాత రాష్ట్ర ఆర్థిక పరిస్థితి హైదరాబాద్ లాంటి పెద్ద నగరాన్ని కోల్పోవటం వల్ల దానికి రెవెన్యూ లోటు చాలా ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద.
ఎస్,
దీన్ని ఇక్కడ మన డిబేట్ లో కూర్చున్నటువంటి మూడు పార్టీలకు సంబంధించినటువంటి ప్రతినిధులు అంగీకరించాల్సినటువంటి విషయం. ఈ సమయంలో మనం ఏం చేయాలి?
అవునండి,
నిజంగా మనకు ఒక విజన్ ఉన్నటువంటి వాళ్ళు, అది తెలుగుదేశం మొదటి టర్మ్లోను, జగన్మోహన్ రెడ్డి రెండో టర్మ్లోను కూడా అసలు ఆంధ్రప్రదేశ్కి సంబంధించినంత వరకు రాష్ట్ర ఆర్థిక స్థితి ఏంటి, ఆర్థిక స్థితికి మనం ఏం చేయూతనివ్వాలి, మనం సంపద ఎట్లా సృష్టించాలి, ప్రజలు రాష్ట్ర విభజన తర్వాత కోలుకోలేనటువంటి రకంగా దెబ్బతిన్న దాని మీద మనం ఎట్లా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి విషయంలో రెండు రాజకీయ పార్టీలు పూర్తిగా వైఫల్యం చెందాయండి. కారణం ఏంటంటే వాళ్ళకి కావాల్సినటువంటిది ఏంటంటే, నేను మొట్టమొదట ఈ యొక్క నా మాట్లాడుతూనే శాంతకుమార్కి సంబంధించినటువంటి ఉదాహరణను నేను ఉటంకించాను. కారణం ఏంటంటే నా అధికారం పోయినా పర్వాలేదు కానీ మనం ప్రజల కోసం ఇది చేయాలి అనుకున్నాం.
అవును,
ఈ ఆంధ్రప్రదేశ్ సంబంధించినంత వరకు విభజిత రాష్ట్రంలో కూడా మనకి ఏం కావాలి, ప్రజలకు ఎక్కడ గ్యాప్ ఉంది, ఒక 10 సంవత్సరాలలో లేకపోతే ఒక 20 సంవత్సరాల విజన్లో మన ప్రభుత్వాలు ఏం చేస్తే ప్రజలకు ఒక ఉపాధి, హైదరాబాద్ లాంటి నగరం పోయినటువంటి ఆ యొక్క గ్యాప్ ఉంది అనేటువంటి విషయంలో పూడ్చటంలో రెండు టర్ములలో పాలించినటువంటి రెండు ప్రభుత్వాలు కూడా విఫలమైపోయినాయి మేడం.
అవునండి, ఎస్, ఓకే,
మొట్టమొదటి అధికారంలోకి వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు? ఒకటి పసుపు కుంకుమ పేరుతో కొన్ని డబ్బులు ఇచ్చారు. తర్వాత వృద్ధాప్య పింఛన్లు మొదట ఫస్ట్ 1000 ఇచ్చినట్టు నాకు గుర్తు. I mean తర్వాత 2018 ఎన్నికలకు ముందు 17, 18 మధ్యలో దాన్ని ఏం చేశారంటే 2000 పెంచారు.
అవును,
2000 పెంచి ఇప్పుడు ఏం చేశారు, నేను దాన్ని 4000 ఇస్తాను అని చెప్పేసి ప్రామిస్ చేస్తున్నారు. ఇట్లాగే ఇట్లా ప్రతి విషయంలో మనం చూసుకున్నట్లయితే ఈ రకమైనటువంటి అంటే ఏంటి, ఒక నిలకడలైనటువంటి ఇది కనబడుతుంది తప్ప, నేను ఒక సంవత్సరం, నాకు సుదీర్ఘకాలం, నాకు 40 సంవత్సరాల పాటు రాజకీయాల్లో అనుభవం ఉన్నటువంటిది, నేను రాష్ట్ర ప్రయోజనాల కోసం భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకున్నా అని చెప్తున్నారు కదా, రాష్ట్ర ప్రయోజనాల కోసం ఈ సంవత్సరం ఈ టర్మ్లో అసలు నేను ఒక్క హామీ కూడా ఇవ్వను. ప్రజలు నన్ను నమ్మితే ఓట్లేయండి, నేనేం చేస్తాను, నేను రాష్ట్ర ఆర్థిక వృద్ధిని పరిపుష్టం చేస్తాను, విద్య, ఉద్యోగ, ఉపాధి హామీలు ఇస్తాను, చిన్న చిన్న ప్రాజెక్ట్స్ కడతాను, 100 ఎకరాలు, 200 ఎకరాలు, 300 ఎకరాలకు నీటిపారుదల సౌకర్యం ఇస్తాము. మనం ఆరోగ్యానికి సంబంధించినటువంటి మంచి అధునాతనమైనటువంటి, మనం చూడండి మేడం, చాలా మంది ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి రాజకీయ నాయకులు చిన్న జబ్బు చేసినా కూడా హైదరాబాద్ వస్తున్నారు. మనం అధునాతనమైనటువంటి మంచి హాస్పిటల్స్ పెట్టుకుంటాం, మంచి విద్యారంగంలో మంచి కేంద్ర ప్రభుత్వం గత 10 సంవత్సరాల్లో
అవునండి. ఏ సరే, మీరు చెప్తున్నట్టు మరి ఏ పార్టీలో మేనిఫెస్టోలో అయినా లేకపోతే వాళ్ళు చేస్తున్న ప్రచారంలో అయినా ఇలాంటివి వినిపిస్తున్నాయండి?
అదే అంటున్నా నేను చెప్పేది ఏంటంటే అవి చేయకుండా ఇప్పుడు ఏం చేస్తున్నారు, చర్చ అంతా కూడా ఒక నిర్దిష్టమైనటువంటి ఒక నిర్మాణాత్మకమైనటువంటి అంశం మీద చర్చ చేయకుండా కేవలం తాత్కాలికమైనటువంటి అంశాల మీదకి చర్చ పెడుతున్నారు. నేను వస్తే బీసీలకు 5,000 రూపాయలు పెన్షన్ ఇస్తాను, నేను వస్తే వాలంటీర్ 10,000 రూపాయలు ఇస్తాను అంటున్నారు. అంతకు ఒక 2 నెలల ముందు ఏం చెప్పారు? మీరు మీట నొక్కుతున్నారు, ఇట్లా మీట నొక్కుతుంటే కేవలం ఇది మళ్ళీ ఒక శ్రీలంక అవుతుంది, ఒక వెనిజులా అవుతుంది, డబ్బులు ఎట్లా ఉచితంగా ఇట్లా ఇస్తారు అని మాట్లాడినటువంటి వాళ్ళు వెంటనే అది రాజకీయపరమైనటువంటి.
ఎస్.
ఇట్లాగే మనం ycp party కూడా కేవలం ఏం చేస్తున్నారు, నేను ఎన్నికల్లో ఉన్నటువంటి ఓటర్లకు సంబంధించినటువంటి మనసుని గెలుచుకోవాలనుకుంటున్నాను, ఈ మనసును గెలుచుకోవడం అనేటువంటిది నేను ఒక రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎట్లా ఉన్నా ప్రాబ్లం లేదు, సమస్య లేదు. కానీ 30వ తారీఖు నాడు సాయంత్రమో, 31వ తారీఖు నాడు ఉదయమో, 1వ తారీఖు నాడు పొద్దున్న నా వాలంటీర్ల ద్వారా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళ ఇంటికి పొద్దున్నే మన బయోమెట్రిక్ తీసుకెళ్లి వాళ్ళ బయోమెట్రిక్ తీసుకొని నేను దాన్ని ఇస్తున్నాను అని చెప్పేసి మీరు గొప్పగా చెప్పుకుంటున్నారు.
దాన్నే అదే దాన్నే ఎస్
కానీ ఈ గొప్పగా చెప్పుకునేటువంటి వాళ్ళు కానీ, గొప్పగా చెప్పుకోబోతున్నటువంటి వాళ్ళు కానీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి ఎవరు ఆలోచించట్లేదు. ఇది దురదృష్టవశాత్తు.
ఎస్.
చదువుకున్నటువంటి వాళ్ళు ఇప్పుడు డాక్టర్ గారు అక్కడ ఉన్నారు, వీళ్ళల్లో కూడా మార్పు రావాలి. కానీ మనం కూడా ఏం చేస్తున్నాం, ఒక మూతలో వాళ్ళు ఏది ఫాలో అయితే దాన్ని మనం గుడ్డిగా అనుసరిస్తున్నాం. ఈ అనుకరణ అనేటువంటిది మనం ఫ్యాషన్ అనుకుంటున్నాం, కానీ అది పతనానికి నాంది అనేటువంటి విషయాన్ని మనం గ్రహించాలనేటువంటిది నేను కోరుతూ, కనీసం
అంటే పతనానికి నాంది అనేది రాష్ట్ర ప్రజలకు అది పతనానికి నాంది కావచ్చు, కానీ రాజకీయ నాయకులకు కాదు కదండి. వాళ్ళకి కావాల్సింది ఓట్లు కదా.
నేను అందుకనే మొట్టమొదటినే ఓడిపోయినా పర్వాలేదు అనేటువంటి శాంతకుమారుది ఎందుకు చెప్పాను అంటే కారణం ఇదే.
ఎస్, అవును.
ఒకసారి ఓడిపోయినా పర్వాలేదండి, రాష్ట్రానికి ఇప్పుడు ఏం ప్రమాదం జరగదు, ఏమి ప్రమాదం జరగదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు 2019లో ఓడిపోయాడు, 2024లో ఓడిపోతాడు, ఏమవుతుంది? ఏదో ఒకటి చేస్తారు, ఎవరో ఒకరు వస్తారు. కానీ మనమే నేనేమంటున్నా అంటే ఒక కన్స్ట్రక్టివ్ మంచి చక్కటి ఉపాధి పారిశ్రమలు స్థాపించడం, ప్రైవేట్ రంగంలో కానివ్వండి, ప్రభుత్వ రంగంలో కానివ్వండి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేట,
అంటే ఓడిపోతే అంటే అంత ఓపిక లేవండి ఇప్పుడు. ఓడిపోతే సర్లే దీనికోసం ఉందని. సరే, మళ్ళీ మీ దగ్గరకు వస్తామండి. రైట్.
లేకపోతే రాష్ట్రం నాశనం అయిపోతుంది.
మీరు అంటే ఏ మాత్రం అవగాహన ఉన్న ప్రతి ఒక్క ఓటరు ప్రజలు మాట్లాడుకుంటున్నది వాళ్ళ ఆలోచనను మీరు ఒక విశ్లేషకుడిగా ఇక్కడ ఆవిష్కరించారు. రైట్ అండి. మరి ఈ దేశకు సంబంధించి మరి మనం రఘురామరాజు గారితో మాట్లాడదాం. రఘురామరాజు గారు మరి విన్నారు కదా. అలాగే అయితే ఇప్పటి వరకు మనకి ఇందాక వేణుగోపాల్ గారు మాట్లాడుతూ ఏం చెప్పారంటే 75,000 కోట్ల రూపాయలు ఖర్చు అయ్యేది సంక్షేమ పథకాలకు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నది. అదే చంద్రబాబు నాయుడు